అటేపోయింది ఇంకా.
వాడి చెయ్యి ఆడ పెట్టొద్దాను, మొత్తం గాజు గుర్తులు నాకు గోడ అంతా.
రిపోర్టర్ ఆడుండు, బీడి తాగుతుంది తాత చెప్పురా.
రిపోర్టర్
తాత బీడి ఎంత ఆస్వాదిస్తుందో. మొత్తం traffic jam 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 అయింది,
this is Shiva. Shiva
jam jam అయింది ఈరోజు ట్రాఫిక్ మొత్తం.
Venu, this guy Venu.
Hi చెప్పు,
వాడు ఫోటో తీసేయండి.
Hi చెప్పురా, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్,
నా పేరు వేణు.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్
నా పేరు వేణు.
సబ్స్క్రైబ్ చేయరా, సబ్స్క్రైబ్ అనరా, ఎందుకు అనరా, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్.
సర్పేట్
This is Sai.
Subscribe చెప్పు, మళ్ళీ చెప్పు సబ్స్క్రైబ్.
చెప్పిండ్రా, చెప్పినంటే.
ఫాలో కొట్టండి.
రిపోర్టర్ చెప్పమ్మా,
చెప్పు కెమెరామెన్, కెమెరామెన్ పాపితో.
ఏం చెప్పాలండి ఇంకా, this is my friend house.
Camera
దగ్గర పెట్టు voice.
2 days opening, but unfortunately is water is coming, cooling is a very struggle is in life.
please
మందు లేదు 2 రోజుల్లో మంచి పార్టీ ఉండేది.
ఏదొస్తుంది ఏదేమైనా. మేము ఏడుగురు వచ్చింది గారు, ఏడుగురు వచ్చింది అప్పుడు వీడికి 8.
8 మంది, 8 8.
This seeing one time.
ఈరోజు వనభోజనాలు చెప్పు అది కానీ.
This is Vanabhojanal festival, but village is not happy, full struggling if rain.
అందరు
So very sad. But sad में एक है मटन शॉप है,
mutton shop and wine shop
mutton shop है, वाइन शॉप है।
open.
कोई कुछ नहीं है तो उधर जाना, पीना, सोना, फुल खुश आते हैं।
రిపోర్టర్ ఎట్రా అటు
ఇక మా ఫ్రెండ్ కుర్ర శాఖ చంద్రశేఖర్ వస్తుండు.
Live live
చెప్పాలండి, మీ ఒపీనియన్ చెప్పండి. అరే నువ్వు ఎట్లా వచ్చినావు ఆడ వాటర్ మొత్తం వస్తుంటే?
బుర్ర చేపల మటన్
ఏ రిపోర్టర్ రా, రిపోర్టర్
లైవ్ హాయ్ చెప్పు, లైవ్ రా. గొర్రెలు కమింగ్.
కమింగ్
This is ఓ reporter పాపి, జాగ్రత్తగా ఉండాలి మీరు. ఇందా గారు, పాపి గారు జాగ్రత్తగా ఉండండి మీరు.
వర్షం పడే కాలం, వర్షం పడే కాలాలు కాబట్టి అందరు చిల్లర.
This guy is Shiva. Yesterday night home.
వినపడట్లే, వాయిస్ వినపడదు వాళ్ళకి.
ఎప్పుడు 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 పోయి దాన్ని ఎదురు చూస్తారు ఆ పోరగాళ్ళాడా.
This guy is Shiva. Next yesterday ఏంది home opening
Opening
party is not evening.
total people seeing this is house going water man taking.
This guy is
Duty పోకుండా బిజీ దగ్గర నోక చెప్తున్నాను.
ఇది వైరింగ్ అంటే ఇట్లా ఏం చేయాలి, గవర్నమెంట్ ఇస్తుంది ఇంకా.
ఇదేంటండి లేచిపోతే గవర్నమెంట్ టీఆర్ఎస్ అంటే అది కాంగ్రెస్
ఇది ఏంటండి, ఏంది కాంగ్రెస్ ఏ గవర్నమెంట్ అంటే?
this Congress government not అండి, TRS government.
కాదు.
This is water training bleeding.
ఇదో
చూపించండి అటు ఎంతకి ఎలా తిప్పారు.
మీ నాన్న ఇంట్లోకి మా శ్రీకృష్ణ వాళ్ళ షాప్ ఎట్టపోయినా నీళ్ళు
పోయినాయి
చూడండి గొర్రెలు చూడండి, మా కాడ వాటర్ పోయినా కూడా గొర్రెలు పెరుగుతున్నాయి.
అటు నీళ్ళు, అటు నుంచి వచ్చినాయి నీళ్ళు. పాపి గారు ఇంకేమైనా ఉన్నాయా?
బర్రెలాడ ఉంటే కొంచెం నూనె పోసి కట్టే
మాకు వర్షం వచ్చినా ఏం వచ్చినా ఏం కాదండి, మాకు కావాల్సింది గొర్రెలు బర్రెలు. వైన్ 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 షాప్ అంతే. ఇంకా ముగ్గురు వస్తున్నారండి, ఎర్రి పుష్పోళ్ళు అండి వాళ్ళు వస్తున్నారు. అద్దుకోండి అక్కడ వస్తున్నారు, అక్కడ వాళ్ళని చూపించండి అండి.
ఎలకూడదు నాస్తాడు.
వాళ్ళు పెద్ద ఎర్రి పువ్వులు తాగుబోతారు సార్.
ఇప్పుడే వైన్ షాప్ పోయి వచ్చిర్రు, మటన్ షాప్ తీసుకోవాలి.
ఇప్పుడే వైన్ షాప్ ఎంత వర్షం పడుతున్నా కూడా వాళ్ళు వైన్ షాప్ పోయి వస్తారండి. This is Ajay Pal, Ajay Pal, Ajay Pal అండి, వేమపాల్, శ్రీకాంత్ పాల్.
వ్యాపారాలు.
తనకు కాలికి దెబ్బ ఉన్నా
అరే బండి కొంచెం అటు పెట్టి లారీలు తిరుగు.
చూసావా ఎలా నవ్వుతాడో అతను, స్మాల్ బాయ్. చూసావా, రెస్పాన్సిబిలిటీ అంటే అతనిదే.
ఆ చెరువు కాడికి పోదాం.
నాటేశారు.
నేను అట్లే ఇగానే
ఓ తను ఇప్పుడే పనుకొని లేచాడు నిన్న దాగి. తనకు కొట్టుకోపోయింది అలాంటివి ఏమి తెలియదండి. ఆయన తాగామా పండామా. ఇతనైతే మొత్తం తిరిగి వస్తాడండి.
పొద్దున్నే మళ్ళీ మటన్ తీసుకున్నారు.
వేమపాల్ వాళ్ళ తాత చర్చికి 5 కోట్ల ఆస్తి రాసిచ్చాడండి. ఇలా జరిగిందండి.
తిరగలే పిలవట్లేదురా.
అక్కడైతే రావాలి.
రిపోర్టర్ పాపి గారు, రిపోర్టర్ పాపి గారు జాగ్రత్త అండి.
నేను సేఫ్గా ఉన్నానండి. మా వేమపాలు టెంపుల్కి చర్చికి 5 కోట్లు ఇచ్చాడండి.
దిమ్మ మీద
ఈయన మంది సొమ్ము తాగడానికి వస్తాడండి ముందన్న ఆయన ఫస్ట్.
గవర్నమెంట్ నుంచి డబ్బులు
గవర్నమెంట్ నుంచి మాకు సహకారంగా.
ఇటు శ్రీకాంత్ ఇతను నైట్ తాగి మమ్మల్ని తాగుతావా తాగవా అని నోట్లో పోయడానికి వచ్చాడండి.
ఆస్వాదిస్తుండు కాదు,
మీద పోసాడండి.
మందు మీద పోసాడండి. ఇప్పుడు లేచాడు.
ఏమైనా తాగితే ఏడపనుకుంటాడో కూడా తెలియదండి.
ప్రకృతిని ఆస్వాదిస్తుండు.
నేను మానేశానండి నిన్న నుంచే మందు. ఎన్నుకున్నది శివ, తాగబోద్దు. తాగితే అసలు మామూలుగా ఉండదండి. ఇంకా వెనక్కి నెట్టే మొట్టలే లారీ కింద పడి చేస్తాడు. మళ్ళీ మనకి డబ్బులు.
That guy Srikanth bro.
Satish అన్న ఇంట్లోకి ఏం పోలేదారా?
Bro hi.
మెట్లు మెట్లు
బాయ్.
ఇగోరా సతీష్ అన్న వాళ్ళదే ఇల్లు.
చూడు, చూడిపో.
ఇగోరా సతీష్ అన్న వాళ్ళది.
తెలిసే అయిపోయింది, ఎప్పుడో చూసుకో.
నాయనా హాయ్ బోల్.
నాకు వచ్చి
Bro water is hey reporter tell me floating coming.
This is Melacheruvu lover boy Srikanth. Noodles shop పక్కనే ఉంటుంది. ఎప్పుడన్నా వస్తే మీరు విజిట్ చేయండి. మంచి మంచి ఫుడ్ టేస్ట్ ఉంటుందండి.
పాపిగా డైరీ ఉంది. హలో
ఆ దారి నాది కాదండి.
అన్న, కొంచెం అది ఆయిల్ తీసి ఆయిల్ పోయావు అన్న బండిలో.
చేపలా ఆ పట్టొచ్చు, ఇలా పట్టుకొచ్చి వల పడతా.
అదే ఏం చేస్తాం,
మనోడు అనుకున్నాడు, పగోడు. మనోడు కాదు పగోడు. ఆ పగోడు అని అనుకున్న దగ్గరకు వచ్చాడండి. ఇతను వేమ. నిన్న ఎప్పుడు కాలేజ్ పోయింది ఒక్కరోజు లేదండి.
లైవ్ చెప్తూ చెప్తూ చచ్చిపోతాడండి పాపిగాడు.
తిరగడమే,
ఇప్పుడు
ఒక్కరోజు కూడా కాలేజ్ పోలేదండి. వాళ్ళ నాన్నకి ఇవాళ కాలేజ్ లేదని ఇంటికాడ ఉందండి, చెరువు తెగిందని వంకతో.
Today Sunday reporter.
ఇదే సండే కదా, మర్చిపోయానండి. క్షమించండి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
బాలు ఫ్రెండ్స్
ఫ్రెండ్స్.
నా రిపోర్టర్ నన్ను చంపేయడానికి ప్లాన్ చేశాడు అన్న.
ఇద్దరు ముగ్గురు అనుకుంటున్నాను.
రిపోర్టర్ మటన్ గురించి చెప్పు.